నమస్కారం, JP News కు స్వాగతం. నెల్లూరు జిల్లా రాపూరులోని ఎంపీడీఓ కార్యాలయంలో బదిలీపై చిత్తూరు జిల్లా కలిగిరి మండలంకు వెళ్తున్న ఎంపీడీఓ గంగయ్యకు టీడీపీ నాయకులు, సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది, ఎంపీడీఓ కార్యాలయ సిబ్బంది పూలమాలలు వేసి శాలువాలు కప్పి ఘనంగా సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యాలయ సిబ్బంది మాట్లాడుతూ తక్కువ కాలంలో అందరి ఆదరాభిమానాలను ఎంపీడీఓ సంపాదించుకున్నారని, ఆయనకు తన వృత్తి పట్ల గౌరవం, మక్కువ ఎక్కువని, సమయపాలన చేయడం, అందరినీ కలుపుకొని పనిచేసుకునే నేర్పు ఇవన్నీ ఆయన ఆదరాభిమానాలకు కారణమని ఆయన చేసిన సేవలను కొనియాడారు. ఎంపీడీఓ గంగయ్య మాట్లాడుతూ రాపూరు మండలంలో పనిచేసినందుకు ఎంతో సంతోషంగా ఉందని అని అన్నారు. ఎలక్షన్ సమయంలో పనిచేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాపూరు మండల అన్ని శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మన పట్టణ నాయకులు ముక్తార్ అహ్మద్ గారిని ఎండిఓ గారిని సన్మానిస్తారు. మన ఎంపీపీ గారు ఎంపీడీఓ గారిని సన్మానిస్తారు. కోటినాయుడు గారు ఎంపీడీఓ గారిని సన్మానిస్తారు. మన కాజా గారు ఎంపీడీఓ గారిని సన్మానిస్తారు. అది మేడం.
నో మదన, ఇటు చూడనా మదన, నో ఇటు చూడు అన్న, ఇటు చూడన్నా మదన.
మన బాలకృష్ణ రెడ్డి, మన రాపూరు జనసేన పార్టీ మన జనసేన పార్టీ అధ్యక్షులు ఎండిఓ గారిని సన్మానిస్తున్నారు.